Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 62వ అధ్యాయం 4వ వచనం. విడవబడిన దానివని ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సిబాని నీకును బ్యూలాని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం 62వ అధ్యాయం 4వ వచనం గనక మనం చూస్తే, విడవబడిన దానివని ఇక మీదట నువ్వు అనబడవు, పాడైందని నీ దేశమును గూర్చి ఇకను చెప్పబడదు. హెప్సిబాని నీకును బ్యూలాని నీ భూమికిని పేర్లు పెట్టబడును అని మనం చూస్తా ఉన్నాం. మీ ముందు లేదా మీ వెనకాల మనుషులనే మాటలను బట్టి కృంగిపోతూ ఒకవేళ ఈరోజు వాక్య భాగాన్ని వింటూ ఉంటే ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు, వాళ్ళ నుండి మనకి ఎలాంటి సాక్ష్యం కూడా రాదు, పాడైపోయింది, తర్వాత విడిచిపెట్టబడింది, ఆశింపతగనిది, విసర్జింపబడింది, ఇవేనా మాటలు వింటూ కృంగిపోతూ ఉంటే కనుక ప్రభు చెప్తా ఉన్నారు, నేను నీకు క్రొత్త పేరు పెడతాను, యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటంగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటంగాను ఉందువు అని దేవుడు చాలా స్పెసిఫిక్గా మనతో మాట్లాడడం మనం చూస్తున్నాం. మనుషుల దృష్టిలో అంతా అయిపోయింది అనుకోవచ్చు, బాగా ఆలస్యం అయిపోయింది, it's too delay, too late, ఏముందిలే ఇంకేం జరుగుద్దిలే అని అనుకోవచ్చు. కానీ మనం ఆరాధన చేసే దేవుడు ఆఖరి నిమిషంలో కూడా అద్భుతం చేయగలడు, మృతులైన వారిని తిరిగి లేపగలడు. అంతా అయిపోయింది అనుకున్నప్పుడే మన జీవితంలో నుండి ఒక గొప్ప సాక్ష్యాన్ని బయటికి తీసుకురాగలడు. హెప్సిబా అంటే ఇష్టురాలు, బ్యూలా అంటే ప్రతివ్రత అన్న పేరు నీకు పెట్టబడుతుంది. మనుషులు తీర్పు తీర్చేశారేమో నీ పరిస్థితులను బట్టి, కానీ ఆయన ఏదన్నా చేయగలడు, ఆఖరి నిమిషంలో కూడా అద్భుతం చేయగలడు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మనం రూతు యొక్క జీవితాన్ని ధ్యానిస్తే గనక రూతు జీవితంలో దేవుడు చాలా గొప్ప హెచ్చింపును, చాలా గొప్ప అద్భుతాన్ని చేయకముందు రూతును చూస్తే మనకు అనిపిస్తుంది చాప్టర్ అంతా క్లోజ్ అయిపోయింది, ఇంకేమీ లేదు, ఇంకేం చేస్తాడు దేవుడు, అంతా అయిపోయింది. She lost everything. ఆవిడ ఆ పెద్ద ఆవిడతో ఉంటే ఏంటి ఉపయోగం? తను తీసుకునే డెసిషన్ ఎంత తప్పైనది, ఎంత రాంగ్ అనిపిస్తుంది. Everything is ruined, nothing is there. మనం ఆమె జీవితాన్ని చూస్తే అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అని అనిపిస్తుంది. కానీ ఆఖరి నిమిషంలో రూతు జీవితంలో చాలా గొప్ప హెచ్చింపుని ప్రభు ఇచ్చాడు. ఆమె మరి బోయాజు దేవుడు తన కొరకు సిద్ధపరిచి ఉంచిన వ్యక్తితో వివాహం జరిగించాడు రూతుకి. సో మనల్ని చూస్తున్న వాళ్ళు కూడా ఇంక అంతా అయిపోయింది అనుకోవచ్చు. ఇలాంటి మాటలు మన గురించి మనం వింటా ఉండుండొచ్చు. కానీ అప్పుడే మన ప్రభు అద్భుతం చేయగలడు అని కూడా మనం నమ్మాలి. ఆఖరి నిమిషంలో ఆయన అద్భుతం చేస్తాడు. ఆయన లేని వాటిని ఉన్నట్టుగాను, ఉన్నవి లేనట్టుగాను మార్చదగిన సామర్థ్యం గలవాడు. మనం యోసేపు గారి జీవితాన్ని చూస్తే కనుక ఎంతో నలుగురు తర్వాత చెరసాల నుండి మరి జైల్లో యోసేపు గారికి డివైన్ కనెక్షన్స్, దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తుల్ని మరి యోసేపు కలవడం మనం చూస్తున్నాం. పానదాయకుల అధిపతిని, భక్ష్యకారుల అధిపతిని. మరి వారి ద్వారా ఫరోకి యోసేపు ఎవరో తెలియడం. జస్ట్ ఇదంతా చాలా తక్కువ టైంలో అయిపోయింది యోసేపుని హెచ్చించడం. కొన్ని ఒక రాత్రిలో దేవుడు అద్భుతం చేసి పడేశాడు. మన జీవితాల్లో కూడా నిరాశ రానివ్వద్దు, కృంగుదల రానివ్వద్దు. ఆయన ఏ మూమెంట్లో అయినా మన పరిస్థితిని, మన స్థితిని మార్చేస్తాడు. గొప్ప సాక్ష్యం మన జీవితాల నుండి బయటికి తీసుకుని వస్తాడు. సో ఈ వాక్య భాగం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యాన్ని విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.